ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు పైన ఎవరైనా విమర్శ చేస్తే కేసులు పెడతాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకి ఎవరైనా సలహా ఇచ్చినా సహించలేం. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకి ఎవరైనా వ్యతిరేకంగా ఎవరైనా ఒక పోస్ట్ పెడితే కేసులు పెడతాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు వ్యతిరేకంగా పోస్టులు ఎవరైనా పెడితే ఆ పోస్ట్ని ఇంకెవరైనా షేర్ చేస్తే కూడా కేసులు పెడతాం. అంతేకాదు, వాట్సాప్లో స్టేటస్ పెట్టినా కేసులు పెడతాం, ఇంటికి వచ్చి కొడతాం. చాలా ఘటనలు చూసాం. నేను ఇప్పుడు చెప్పిన ఈ సందర్భాలను బేస్ చేసుకొని పెట్టిన కేసులు, ఈ సందర్భాలను బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘటనలు అనేకం చూసాం, అనేక ఘటనలు చూసాం. కానీ కొద్ది మంది విషయంలో మాత్రం కూటమి సర్కారు ఎందుకో ఇంకా ఆలోచిస్తోందా, లేకపోతే మన వాళ్ళే కదా పర్వాలేదు అనుకుంటుందో తెలియదు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు తప్పులు చేస్తోంది, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు తీసుకున్న ఈ నిర్ణయం తప్పు, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు తెలుగుదేశం పార్టీ ఇలా వ్యవహరించి ఉండాల్సింది కాదు, దీని ద్వారా ప్రజలకు నష్టం జరుగుతుంది అని ఎవరైనా మాట్లాడితే రాజకీయ పార్టీలు మాట్లాడడం వేరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకెవరో కమ్యూనిస్టులు కాంగ్రెస్ మాట్లాడడం వేరే, మాలాంటి జర్నలిస్టులు ఎవరైనా మాట్లాడినా, న్యూట్రల్స్ ఎవరైనా మాట్లాడినా, మేధావులు ఎవరైనా మాట్లాడినా, ప్రొఫెసర్స్ ఎవరైనా మాట్లాడినా వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పడం అలవాటు చేసుకుంది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ వికృత మీడియా.